హలో హాయ్ అండి, నేను మీ దివ్య. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ అయితే వాయిస్ ఇచ్చేసి, కొంచెం వాయిస్ బాగలేదని చెప్పి వీడియోస్కి అయితే సాంగ్ అయితే ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. మా ఊరి గ్రామ దేవత దగ్గర నేనైతే ఈరోజు టెంకాయ అయితే కొట్టుకున్నాను. పక్కనే పుట్ట కూడా ఉండదు, పుట్టలో పాలు అయితే పోసేసి రెండు చోట్ల టెంకాయ కొట్టుకొని ఇంటికి అయితే వచ్చేసాను. వేడివేడిగా వైట్ రైస్, చికెను, చేపలు కూడా ఫ్రై చేశాను. కొంచెం రసం కూడా పెట్టేశాను బాబు కోసము, ఎందుకంటే వారికి చికెన్ కర్రీ వేస్తే తినిపిస్తే తినడు కాబట్టి. ఊరి నుంచి అక్క పాప ఇద్దరైతే వచ్చారు, వాళ్ళ కోసం అని చెప్పేసి చేపలు కూడా ఫ్రై చేశాను. వేడివేడి అన్నంలో వైట్ రైస్లో చికెన్ కర్రీ వేసుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మంచి వీడియోసే కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ వస్తుంది. ఎప్పుడు కానీ చికెన్లో వాటర్ ఎక్కువ పోయకూడదు, జస్ట్ దాంట్లో ఉండే వాటర్తోనే చికెన్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.